Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ my Vajra hyper mart దగ్గర అయితే ఉన్నాము. ఈ నెల అక్టోబర్ 5th అండి ప్రెసెంట్ గ్రాండ్ ఓపెనింగ్ అయితే చేస్తున్నారు. ఓపెనింగ్ సందర్భంగా ప్రెసెంట్ దసరా కూడా ఫెస్టివల్ అయితే దగ్గరకు వచ్చింది. ఓపెనింగ్ సందర్భంగా 5 to 70% ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ మీద మీకు డిస్కౌంట్ అయితే ప్రెసెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. దసరాకి దీపావళికి బంపర్ ఆఫరు. అలానే ఇక్కడ వచ్చేసరికి మీకు ప్రతి ఒక్కటి అండి గ్రాసరీ ఐటమ్స్, అలానే డ్రెస్సెస్, చాలా వెరైటీస్, టాయ్స్ చాలా ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలో అయితే మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అనంతపురంలో కళ్యాణదుర్గం బైపాస్ నుంచి రుద్రంపేటకు వెళ్లే దారిలో మధ్యలో రవి పెట్రోల్ బంక్ అయితే వస్తుందండి. అక్కడ నుంచి లక్ష్మీనగర్కి టర్నింగ్ తీసుకునే చోటే స్టార్టింగ్లోనే my Vajra hyper mart అయితే ఉంటుంది. ఓకే, లేట్ చేయకుండా ఇంకా వీడియోలో అయితే మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఇక్కడ వచ్చేసి చాక్లెట్స్ చూడొచ్చు, బాక్స్ ఐటమ్స్ ఇవి మొత్తం సెట్ వైజ్ చాలా ఉన్నాయండి. అరేబియన్ డేట్స్ అండి ఇవి, buy one get one free. Okay, ఒకటి కొంటే ఒకటి ఉచితము. ఇలాంటి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఫేస్ ప్యాక్స్, పాండ్స్, గార్నియర్, ఇంకా అలానే బై వన్ గెట్ వన్ ఎవా పౌడర్, దీంట్లో వచ్చేసి పాండ్స్ చాలా ఉన్నాయి. వ్యాజ్లీన్, ఇంకా హెయిర్ కలర్, షాంపూస్ చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇందులేక అన్ని రేరు కూడా మీకు ఇక్కడైతే లభిస్తాయండి. లోరియల్, క్లినిక్ ప్లస్, ఇలా షాంపూస్ చాలా వెరైటీస్ ఉంటాయి. ఎక్కువ అండి, బై వన్ గెట్ వన్, ఇది కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. స్నాక్స్ ఐటమ్స్ అండి, లేస్, అలానే కుర్కురే, ఇంకా చెప్పాలంటే లేస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవంతా స్నాక్స్ ఐటమ్ అండి. ప్రజెంట్ ఫిల్ చేస్తున్నారు, ఎందుకంటే తెలిసిందే కదా, ఇంకా మనకు అక్టోబర్ 5th అయితే గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నారు. దానికోసం ఇలా ర్యాక్స్ అన్ని ఫిల్ చేసేసి గ్రాండ్ ఓపెనింగ్ చేస్తారు. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. ఇంకా వాష్రూమ్ సంబంధించి ఇక్కడ బ్రషెస్ చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ అనమాట. 5th అయితే మర్చిపోద్దండి, గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నారు. ఓపెనింగ్ సందర్భంగా మీకు చాలా వరకు డిస్కౌంట్ అయితే ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అన్ని ఫిల్ చేస్తున్నారు. డైనింగ్ సెట్ అండి మొత్తం అంతా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా డైనింగ్ సెట్ కి సంబంధించి చూడొచ్చు, చాలా ఉన్నాయి. ఓకే, బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇంగ్రీడియంట్స్ పెట్టుకోవడానికి మీకు ఇక్కడ బాక్సెస్ కూడా ఉన్నాయి. ప్యాంపర్స్ చూడండి, బేబీస్ కి సంబంధించినవి ప్రతి ఒక్క సైజెస్ ఇందులో అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇంకా ఫిల్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి. ప్రజెంట్ మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నాం అనమాట. 5వ తేదీ వచ్చి చూడండి, చాలా అయితే ఉంటది, మంచి ఆఫర్స్ అనమాట. ఇది వచ్చేసి కిడ్స్ కి సంబంధించిందండి, బీరువా చూడండి, బీరువా చాలా బాగుందా. ఇలాంటివి చాలా గిఫ్ట్ ఐటమ్స్ కూడా, అంటే చిన్నపిల్లలకి మనీ ఏమైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ చూస్తే చాలా ఉన్నాయండి. ఇందులో వచ్చేసరికి గేమ్స్ ఆడుకోవడానికి పజిల్ టైప్ జస్ట్, ఇంకా అలాంటి టాయ్స్ వచ్చేసి నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ టాయ్స్.
కిడ్స్కి అయితే అల్టిమేట్ అండి కలెక్షన్స్. గన్ చాలా ఉన్నాయి, ఏరోప్లేన్ ఇలాంటివి. ఇంకా అలానే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, అలానే స్కూల్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్, ప్రతి ఒక్కటి బ్యాగ్స్ కూడా ఇక్కడైతే లభిస్తాయి. ఒక సైజెస్ అయితే ఉంటాయండి, అన్ని ట్రెండింగ్ ఉంటాయి, క్వాలిటీ మంచి ప్రీమియంగా కూడా ఉంటాయి. చూడొచ్చు, ఎక్సలెంట్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే అన్ని ఫిల్ చేస్తున్నారు. ఇంకా అలానే షూస్ కూడా ఉంటాయి చూడండి, అన్ని వెరైటీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మోడల్ మోడల్ అన్నట్టు ఉంటాయి, ఎక్సలెంట్గా షూస్ కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. కిడ్స్కి సంబంధించి అలానే లేడీస్కి సంబంధించి వెరైటీస్ ప్రతి ఒక్కటి అయితే సైజెస్ అయితే ఇందులో ఉన్నాయి. టాయ్స్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని లేటెస్ట్ అండి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఒకటి కాదు. ఇక్కడ కూడా చూడండి టాయ్స్కి మొత్తం మార్ట్ అయితే 5వ తేదీ వచ్చి చూసారంటే చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇవి వచ్చేసి మీకు క్యారీ బ్యాగ్స్ అండి. అలానే లెగ్గిన్స్ కూడా చూడొచ్చు, కలర్స్ కూడా మీకు చాలా అయితే ఉంటాయి, మంచి ప్రీమియంగా కూడా ఉన్నాయండి క్వాలిటీవి. అలానే ఇక్కడ టాప్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్ ప్రతిదీ మీకు అన్ని అప్డేటెడ్ మోడల్స్. ఓకే, చాలా లేటెస్ట్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇక దీంట్లో వచ్చేసరికి చాలా టాప్స్ ఉన్నాయండి. డిస్కౌంట్స్ అయితే 5వ తేదీ వస్తే అల్టిమేట్ అనమాట. ఒక సైజ్ అవైలబుల్, అలానే ప్రీమియం కలెక్షన్స్ అయితే ఉంటాయి చూడండి. ఇంకా మెన్స్ వేర్కి సంబంధించిన షార్ట్స్ కూడా హైలైట్ ఉన్నాయండి, చాలా స్మూత్గా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి. షార్ట్స్లో వచ్చేసరికి మీకు అన్ని లేటెస్ట్ అనమాట, ట్రెండింగ్వి చాలా అయితే ఉన్నాయి ఇందులో. చాలా డిస్కౌంట్ అండి, వచ్చి అయితే ధూమ్ధామ్ చేసుకోండి, ముందే ఫెస్టివల్ వచ్చింది. అలానే చూడొచ్చు ఇక్కడ షర్ట్స్ కూడా ప్రజెంట్ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీ, అన్ని కలర్స్ కూడా చాలా ఉన్నాయి, ట్రెండింగ్. ఇది వచ్చేసి డబుల్ ప్యాకెట్ షర్ట్స్ కూడా ఉన్నాయి. టీ షర్ట్స్ కూడా అసలు ప్రీమియం కలెక్షన్ అండి, చాలా స్మూత్గా ఉన్నాయి. అలానే ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉన్నాయి. హాఫ్లో వచ్చేసరికి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ చూడండి ఒకటే మోడల్లో. ఇప్పుడు ఎలానో సీజన్ కాబట్టి స్వెటర్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయండి. చాలా అంటే సైజ్ కూడా అంటే లేడీస్కి జెంట్స్కి ప్రతి ఒక్కటి అండి, కిడ్స్కి సంబంధించిన వెరైటీస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవి కూడా మీకు మంచి ప్రీమియం కలెక్షన్. అసలు చూడండి ఎంత బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అలానే కింద కూడా ఉన్నాయి, చెప్పాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే, వెంటనే అయితే విజిట్ చేయండి స్టోర్ని. ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి అయితే ఫిల్ చేస్తున్నారు చూడొచ్చు. 5th అయితే గ్రాండ్ ఓపెనింగ్ అనమాట. ఓపెనింగ్ సందర్భంగా ప్రెసెంట్ స్టోర్ని అయితే ప్రతి ఒక్కటి ఫిల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి గోధుమ పిండి, రాగి పిండి చూడండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. శనగలు కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయండి మీకు చూడండి. మినపప్పు. అలానే ఇక్కడ ఎలక్ట్రానిక్స్లో ఫ్రిడ్జెస్, వాషింగ్ మిషన్స్, టాయ్స్కి సంబంధించిన కార్స్, బైక్స్ చూడండి. ఇంకా ఇది వచ్చేసి ఫిట్ చేయలేదు బైక్ ప్రెసెంట్, ఇంకా ఇప్పుడు వచ్చాయన్నమాట, ఫిట్టింగ్ చేస్తున్నారు చూడొచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి వెరైటీస్ చూడండి, టాయ్స్లో కార్స్ కానీ బైక్స్ కానీ, పోలీస్ కార్ కూడా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, 5 to 70% discount అనమాట. బైక్స్లో కూడా చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, మంచి మంచి కలెక్షన్స్ ప్రజెంట్ మీకైతే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా పాండా వెహికల్ అండి, చాలా బాగుంటాయి ఇవి, కిడ్స్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అనమాట. ఫిట్టింగ్ చేస్తున్నారు చూడొచ్చు.
కలర్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా మీకు అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ విధంగా స్టోర్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి ఆఫర్స్ ప్రెసెంట్ అక్టోబర్ 5th అయితే గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నారు. ఓపెనింగ్ సందర్భంగా మీకు 5 to 70% discount అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మిస్ చేసుకోవద్దండి, దసరా ముందే ఫెస్టివల్ వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మీకు ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. అడ్రస్ వచ్చేసరికి Lakshminagar main road, Ravi petrol bunk పక్కనే అండి అనంతపురంలో. ఒకసారి అయితే విజిట్ చేయండి my Vajra hyper mart. Okay, అలానే మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.